జపాన్లో కూడా మన ముఖ్యమంత్రి అప్పుల వేట. జపాన్లోనూ అప్పుల వేట. పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల అప్పు కావాలని జపాన్ ఏజెన్సీని జైకాన్ను కోరిన రేవంత్. మెట్రో టూ మూసి పునర్జీవనం, రేడియల్ రోడ్ల సాయానికి రుణం ఇవ్వాలంటూ కేంద్రంతో మాట్లాడి జైకా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సూచన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పెట్టుబడులు కాదురా నాయన, జపాన్కి పోయి కూడా మన సార్ అప్పులు తెస్తున్నాయట. పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలకు సంబంధించిన అప్పులు తేవడానికి జపాన్ పోయాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ప్రభుత్వం నడపడం కింది మీద అవుతున్నది రేవంత్ రెడ్డికి. మీరు అనుకుంటున్నారు కానీ అదేంది పెనం మీద కాస్త పొయ్యిలో పడ్డట్టు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాక కాక అయినందుకు పాపం ఆయనకు సల్ల జమటలేసిలా పుడుతున్నాయి. ఏడి పోయినా అప్పులు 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 కావాలని అప్పులు కావాలని అప్పులు కావాలని. ఇది ఎందుకు వచ్చింది పరిణామం అంటే ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రం ఎట్లున్నా ఎట్లున్నా అది నష్టపోయినా లాభాలనున్నా అద్భుతంగా ఉంది తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ పూర్తి స్థాయిలో భద్రత ఉంది, ఇక్కడ పెట్టుబడులు భారీగా వస్తున్నాయి, ఇక్కడ భారీ ఉద్యోగ కల్పన జరుగుతుందని భారీగా ప్రమోట్ చేయాల్సిన వ్యక్తి ఆఖరికి అక్కడెక్కడో జరిగిన దాంట్లో కూడా పోయి ప్రపంచంలో జరిగిన సదస్సులలో పోయి మా తెలంగాణ రాష్ట్రాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అప్పుల అప్పుల రాష్ట్రంగా మార్చేసిల్లని చెప్పే. ఇక గట్ల చెప్పినాక ఇంకేం ఇంకేముంటుంది చెప్పుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇంకేం చెప్తాను చెప్పుర్రి. ఇక దానికి సంబంధించి కూడా ప్రధానంగా కూడా అప్పుల వేటకు పోవాల్సి వస్తుంది. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇగో రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ టపటపటపటపటపట ఇట్లా కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లా పోయింది. రేవంత్ రెడ్డి డబేల్ మనబడ్డది, ఏదో బాంబు వేల్సినట్టు అయిపోయింది బిల్డింగ్ పరిస్థితి. చూడుర్రి, రియల్ ఆదాయం పాతాళానికి. కాంగ్రెస్ పాలనలో పడిపోయిన స్టాఫ్ రిజిస్ట్రేషన్ శాఖ రాబడి ఫిబ్రవరి నెలలో వచ్చింది ముప్పై ఎనిమిది శాతమే. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఈ స్థాయి పతనం ఇదే తొలిసారి. రాష్ట్ర సొంత పన్నుల ఆదాయంలో తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక కోట్ల కోట్ల తగ్గుదల నమోదు కాగ్ నెలవారీ నివేదికలో వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఫిబ్రవరి నెలకు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, ప్రభుత్వానికి వచ్చిన రాబడి ఏడు వేల ముప్పై మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, ఆదాయానికి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం. నిరుడు ఇదే నెలలో వచ్చిన ఆదాయం డెబ్బై పాయింట్ ఒకటి ఆరు శాతం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రియల్ ఆదాయాన్ని ఎందుకు పడిపోయింది, రియల్ ఎస్టేట్ ఎందుకు పడిపోయింది? నువ్వు హైడ్రా తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ మీద మూసి తీసుకొత్తివి, ఇక రియల్ ఎస్టేట్ ఏడ ఉంటుంది? పడిపోతే డాన్స్ చేస్తా డమాల్ డమాలని డాన్స్ చేస్తుందా అండి? నువ్వు మూసి హైడ్రా తీసుకొచ్చి పేదల ఇల్లు కూలగొడతావు వచ్చి, అది ఏది ప్రభుత్వ భూమో, ఏది గొలుసు కట్టు చెరువో, ఏది బఫర్ జోనో ఏదో తెలియదు. కానీ బలిసినోడికైనా పేదోడుకొని ఏమైనా హైడ్రాకు సంబంధించిన రంగనాథ్ అయితే నిరూపించిండు సెల్యూట. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబ సభ్యుల దుర్గం చెరువు దగ్గర ఉన్న దాని జోలికి అయితే పోలే. ఇప్పుడు వాళ్ళు పోయి హైకోర్టు పోయి స్టే తెచ్చుకున్నారు. కానీ తెలంగాణలో జరిగిన దానికి ఇప్పటి వరకు కూడా తెచ్చుకొని పరిస్థితి కనబడుతుంది. పేదలకు మాత్రం సమయం ఇయ్యలేదు. సో రియల్ ఎస్టేట్ పడిపోవడానికి ప్రధానమైన కారణం అదొకటే.